మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సినిమా ఇండస్ట్రీలో విక్టరీ వెంకటేష్ తనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు సంపాదించుకున్న వెంకటేష్ చాలా తక్కువ సమయంలోనే ఫ్యామిలీ హీరోగా తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ ను సొంతం చేసుకున్నాడు. ఇక ఇలాంటి క్రమంలోనే ఆయన చాలామంది దర్శకులతో సినిమాలు చేసుకుంటూ ఇండస్ట్రీలో వరుస సక్సెస్ లను అందుకుంటూ ముందుకు సాగారు. ఇక ఫ్యామిలీ సినిమాలతో తనకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పాటు చేసుకున్న ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్ లో వెంకటేష్ హీరోగా ఒక సినిమా చేసే ప్రత్యేక ప్రయత్నం అయితే చేశాడు. ఇక అందులో భాగంగానే వెంకటేష్ హీరోగా ఎస్వి కృష్ణారెడ్డి డైరెక్షన్ లో ఒక సినిమా చేయడానికి సన్నాహాలు చేసుకున్నాడు. అయినప్పటికీ ఎస్వి కృష్ణారెడ్డి వెంకటేష్ కి కథని చెప్పి ఒప్పించాడు. ఇక అందులో భాగంగానే వీళ్ల కాంబినేషన్ లో ఒక సినిమా కూడా రాబోతుంది అంటూ అప్పట్లో చాలా వార్తలైతే వచ్చాయి. ఇక ఏం జరిగిందో తెలియదు గాని ఈ సినిమా అయితే పట్టాలెక్కలేదు. అందులో భాగంగానే వరుసగా శ్రీకాంత్, జగపతి బాబు లాంటి హీరోలతో సినిమాలు చేసి వరుస సక్సెస్ లను అందుకున్నాడు. ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో అలీ హీరోగా వచ్చిన Yamaleela cinema super duper hit అయింది. ఇక ఈ సినిమాని వెంకటేష్ హిందీలో రీమేక్ చేశాడు. అయితే ఈ సినిమా అక్కడ ప్రేక్షకులను పెద్దగా ఆకట్టుకోలేకపోయింది. ఆ కారణంతోనే వీళ్ల కాంబినేషన్ లో ఒక సినిమా చేయాలని అనుకున్నప్పటికీ వీళ్ల కాంబినేషన్ లో సినిమా అనేది ఇప్పటివరకు తెరకెక్కలేదనే చెప్పాలి. ఇక ఇదిలా ఉంటే వెంకటేష్ హీరోగా అనిల్ రావిపూడి డైరెక్షన్ లో ఒక సినిమా చేస్తున్నాడు. ఈ సినిమాతో సూపర్ సక్సెస్ సాధించాలని చూస్తున్నాడు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.